పక్షుల యొక్క కిలకిలా రావాలు వినడం వల్ల మనుషుల మనసులు పులకిస్తాయి.
దేవుడు పక్షి గొంతుల్ని మీకు గిఫ్ట్గా ఇచ్చినట్టున్నాడు.
ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది నాది.
నమస్తే, సేంద్రియ సేద్యానికి స్వాగతం. ఈరోజు మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి పక్షుల అరుపులను తన గొంతుతో వినిపించే గణపతి రెడ్డి దగ్గరికి మనం వచ్చాం. సేంద్రియ సేద్యం ఛానల్లో అప్లోడ్ చేసినటువంటి పక్షుల గొంతులు మింగిన రైతు పక్షుల అరుపులు అనే వీడియోకు 16 లక్షల వ్యూస్ వచ్చాయి. ఇది గణపతి రెడ్డి గారి మొదటి వీడియో. ఇప్పుడు మనకు మరికొన్ని కొత్త పక్షుల అరుపులను వినిపించబోతా ఉన్నాడు. ఇంత బాగా పక్షుల అరుపుల్ని mimicry ఆయన ఎలా చేయగలుగుతున్నాడు? అసలు పక్షుల mimicry చేయాలనే ఆలోచన ఆయనకు ఎలా వచ్చింది? ఎప్పటి నుంచి ఆయన పక్షుల mimicry చేస్తా ఉన్నాడు? అలానే ఆయన మొదటి వీడియోకు 16 లక్షల వ్యూస్ వచ్చినందుకు ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు అనే వివరాలు మనం గణపతి రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి రెడ్డి గారు.
నమస్తే
రెడ్డి గారు, మీరు ఎప్పటి నుంచి ఈ పక్షుల అరుపుల్ని mimicry చేస్తా ఉన్నారు?
అయితే 1980లో నాది 10th. ఆ చదివేటప్పుడే కొద్దిగా ఇట్లా ఊదేవాళ్ళం, కానీ పక్షులకు అన్వయించలేదు ఎప్పుడు 80లో. తర్వాత రాను రాను నేను సంగీత హార్మోనిస్టుని భజనలో. అయితే ఆ స్వరాలని ఈ స్వరంతో పలికిస్తున్నా, కానీ పక్షుల స్వరాలను కూడా పలికిస్తే ఎలా ఉంటుందో ఒక వెరైటీగా, కొత్త వెరైటీ వే పోవాలని నా థాటుకి నేను బావి దగ్గర నీళ్ళు కడుతుంటే కూడా వాటిని అనుసంధానం చేస్తూ ఈ గొంతుని అక్కడ అనుసంధానం చేస్తూ దీన్ని నేర్వడం జరిగింది అనమాట.
రెడ్డి గారు, ఈ పక్షుల అరుపుల mimicryని ఎవరి దగ్గరైనా నేర్చుకున్నారా మీరు?
లేదు, మేము సొంతంగానే ట్రై చేసినాము.
రెడ్డి గారు, ఈ పక్షుల mimicry మీరు ఎక్కడైనా ప్రదర్శిస్తుంటారా?
ఖచ్చితంగా అన్ని స్కూళ్ళ దగ్గర మా ప్రాపర్లో ఉన్నటువంటి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా మేము వెళ్ళాము, ప్రదర్శిస్తున్నాం.
ఈ పక్షుల యొక్క mimicryని ఎవరైనా mimicry చేయమని ఆహ్వానిస్తే వెళ్తారా?
ఖచ్చితంగా వెళ్తాము ఆహ్వానంపై.
రెడ్డి గారు, మీ మొదటి వీడియో పక్షుల గొంతులు మింగిన రైతు పక్షుల అరుపులు అనే వీడియోకి 16 లక్షల వ్యూస్ వచ్చాయి.
23,000 లైకులు వచ్చాయి, 760 కామెంట్లు వచ్చాయి. దీనికి మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
700 ఎన్ని?
760.
760 కామెంట్స్ వచ్చినాయి కదా, అవి చాలా కామ్గా మంచిగా ఉన్నాయి, చాలా సంతోషిస్తున్నా.
రైట్.
క్షణ క్షణము వీక్షణ చేస్తూ, క్షణ క్షణము వీక్షణ చేస్తూ లక్షల వీక్షణలు అయినందుకు చాలా ఫీలింగ్, మంచి ఫీలింగ్ ఉంది. ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది నాది.
రెడ్డి గారు, ఆ వీడియోకు అన్ని లైక్ వస్తాయని, అన్ని వ్యూస్ వస్తాయని మీరు ఏమైనా ఊహించారా?
అసలు కలలో కూడా ఊహించలేదు, అనుకోని పరిణామం సునామీలాగా విరచకబడింది ఇది.
చాలా సంతోషం రెడ్డి గారు.
ఓకే,
మా కోసం, మా ప్రేక్షకుల కోసం మీరు మరికొన్ని కొత్త పక్షుల అరుపుల్ని ఈరోజు వినిపిస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే పాత పక్షుల అరుపుల్ని కూడా వినిపించాలి.
ఓకే, ఖచ్చితంగా. ఈరోజు మళ్ళీ రెండో సారి పక్షుల కిలకిల రావాలను వినాలని తాపత్రయంతో వచ్చారు. మళ్ళీ మేము కూడా వినిపించాలని తాపత్రయం, ఎప్పుడెప్పుడు వినిపించాలి రెండో వీడియో అని ఎదురు చూసేవాళ్ళము. అయితే ఆ శుభ సమయం ఈరోజు వచ్చింది. మరి దీనికి పక్షుల యొక్క కిలకిల రావాలు వినడం వల్ల అయితే మనుషుల మనసులు పులకిస్తాయి. దాని తర్వాత జీవితాలు తాలు జీవితాలు కాకుండా కలకాలము కలకలము లేకుండా కలకలలాడతాయి మనిషి యొక్క జీవితాలు. పక్షుల కూతలు వింటే మనసు ఉల్లాసంగా ఉంటుంది. పక్షులను కోతకి వేస్తే మనపై ప్రకృతి ప్రకోపిస్తుంది. ఇది బాగా నేర్చుకోవాలి ఫస్ట్. అందుకొరకు పక్షులు మన పక్షాన చేర్చుకోవాలి. ఓకే, దాని తర్వాత ఈ పక్షుల కిలకిల రావాలు మనిషిలో ఆందోళనలు కూడా తొలగిస్తాయి. అవి ఎంత మంచిగా ఉంటుంది చూడండి. వాటి స్వరాలని మన స్వరంని మనము మళ్ళీ కొత్త పక్షులతో అనుసంధానం చేయాలని ఈరోజు మేము మీ ముందుకు వచ్చాము. ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాము. అయితే ఫస్ట్ ఈ యొక్క పక్షుల స్వరాన్ని కోయిల ధ్వనితో మాత్రమే ప్రతిదీ ఎప్పుడైనా సరే మేము స్టార్ట్ చేయాలనుకున్నాము. ఫస్ట్ కోయిల ధ్వని ఒకసారి వినిపించబోతున్నాను. అయితే కోయిల ధ్వని ఎందుకు వినిపించాలి ఫస్ట్ అంటే, ఎవరైనా శ్రావ్యంగా పాడితే ఆ పాడిన వాళ్ళ యొక్క స్వరాన్ని పక్షి యొక్క గొంతుతో పోలుస్తారు. ఆ పక్షి యొక్క పేరేంటి? కోయిల. కిలకిల కోకిల, ఇలగాని ఇల కోయిల, కోవెల అంటే గుడి వస్తుంది. అయితే ఈ కనత భాగాన్ని కూడా టెంపుల్ అంటాం. అందుకొరకి ఈ యొక్క టెంపుల్లో ఈ స్వరాలను వినిపించాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ యొక్క ధ్వనిని మీరు వినబోతున్నారు, కోయిల యొక్క ధ్వనిని. ఎలా చూడండి, ఎంత ప్రశాంతమైన జీవితం.
దాంతోపాటు ఇప్పుడు కొత్త గొంతులతో మనము ఇప్పుడు వినబోతున్నారు. ఇప్పుడు తిక్కతీగ అంటారు. తిక్కతీత యొక్క ధ్వనిని ఇప్పుడు వినబోతున్నారు. ఎలా అంటే కొత్త పక్షులు అదే. అయితే మనిషి దగ్గరకు వచ్చే కొద్దల్లా ఎక్కువ అరుపు అవుతుంది అన్నమాట.
ఓ సూపర్,
మనిషి తిరుగులాడుతుంది ఇట్లా, మనిషి చుట్టుముట్టు తిరుగులాడుతుంది. దేని కొరకు తిరుగులాడుతుంది తెలుసా? ఇది గమనించాలి. వాటి గుడ్లు పెట్టింటాయి అక్కడ, అవి పెట్టిన కాడికి మనిషి వస్తాడు, తన్ననికి కూడా వస్తాయి. అవి తన్నటానికి ప్రయత్నిస్తాయి, కుక్కటానికి. అవి గమనించాము మేము. ఇట్లా ఇస్తున్నాం చూడండి. ఇక ఇప్పుడు తిక్కతీత అనేది పేరు విన్నారు కదా, తితువు పిట్ట అంటారు దాన్ని. అయితే అది ఎలా వెంబడిస్తుంది అంటే దగ్గరకు పోయినప్పుడు అది గుడ్లు మనిషి ఏమైనా చేస్తాడేమని భయంతో అది అరుచుకుంటూ అరుచుకుంటూ చుట్టుముట్టు గ్యాదర్ చేస్తుంది, బాగా సరౌండింగ్ తిరుగుతుంది మనిషి చుట్టూ. ఎలా అంటే ఇది. దాని తర్వాత
fantastic, fantastic.
ఒకటి బట్ట కొంగ అరుస్తుంది కదా, ఇక్కడ ప్రాక్టికల్లోకి వెళ్తే ఎట్లా అంటే చూడండి, ఇది ఒకటి.
వారెవ్వా, నాకు సంగీతం విన్నట్టుంది. ఓకే,
దాని తర్వాత ఇంకా ఇంకోటి అది గువ్వ పిట్ట చూడండి. ఇప్పుడు ఇది మూలుక్కుంటే ఆడకొచ్చే స్తంభ తీగల మీద ఆగింది చూడు, అది ఎట్లా అంటారంటే అది అట్లా ఊదుకుంటూ వస్తుంది.
అదే పక్షే ఇదంట. దాని తర్వాత చిలక పలుకులు, చిలక పలుకులు, చిలక పలుకులు. దాని తర్వాత కాకి, కాకి అరుపు. దాని తర్వాత ఒకటి తెల్లవారుజామున మనకు మంచిగా ఆ పక్షి పేరు తెలియదు కానీ ఇది ఇదే.
సప్తస్వరాల్లో ఒక రాగం విన్నట్టుంది.
దాని తర్వాత స్వరం కక్కు, అది వడ్రంగి బిట్ట ఒకసారి లెక్కేస్తే అది 500-600 సార్లు అంటది లెక్క పెడితే. కానీ అప్పుడు చేయితో అన్న ఇట్లా ఇట్లా కొట్టినా కదా, అయితే ఇప్పుడు దీంతో స్పష్టంగా వస్తుంది. ఇట్లా 500-600 సార్లు అంటది. చాలా విచిత్రం ఇది, ఇది స్పష్టంగా వస్తుంది అనమాట.
సూపర్.
దాని తర్వాత కోడి పుంజు మన మేల్కొల్పుతుంది కదా, అన్ని పుంజులు ఒకటేలా అనవు, రకరకాలు అంటది. ఎన్ని పుంజులు అనవు అన్ని రకాలు అంటది. నేను బాగా గమనించిన అది.
ఓకే,
దాని తర్వాత
దేవుడు పక్షుల గొంతుల అరుపుల్ని మీకు గిఫ్ట్గా ఇచ్చినట్టున్నాడు.
ఇప్పుడు ఈ డబ్బాతో ఒకటి సౌరంకాకి అనేది వస్తుంది, బాగా చూడండి. ఇట్లా ఇట్లా శబ్దం కొడితే దాని యొక్క పక్షి యొక్క శబ్దం వస్తుంది. సౌరంకాకి మొగదో ఆడదో తెలియదు.
ఇట్లా అంటది. ఇది ఓపెన్ ఇట్లే ఉంటే కొంచెం తక్కువ ఉంటుంది ఇట్లా, కానీ కొంచెం ఇట్లా అని ఇట్లా ఇట్లా ఉన్నది లెక్కతోటిగా ఈ విధంగా అంటది. ఇది సౌరం కాకి మొగది. దాని తర్వాత గుర్రం యొక్క సకిలింపు, ఇది
సూపర్.
గుర్రం సకిలింపు. తర్వాత అది వచ్చే వచ్చే అంటారు చూడు,
ఎస్, వచ్చేయమను, వచ్చేయమను.
అక్కడ చూడండి, అది లేదు, అది పెన్సిల్ దాంతో వస్తుంది.
ఓకే
ఇక అక్కడ చూడండి, ఇక బాగా వినండి,
రైట్, నిజమే, ఆ పక్షి అరుపు అలాగే ఉంది.
ఇక ఇది ఒక రకంగా వస్తుంది. ఇంకోటి ఇది ఒకటి.
ఓకే
దాని తర్వాత ఇది విజిల్లాగా ఒకటి అంటది, విజిల్లాగా ఇది కూడా అట్లా అంటది ఒక పక్షి.
ఓకే ఓకే, దేవుడు పక్షి గొంతుల్ని మీకు గిఫ్ట్గా ఇచ్చినట్టున్నాడు.
అదే ఓ పక్షి ఈ విధంగా పలకరిస్తుంది, మనకు పులకరిస్తుంది మన యొక్క మనసు.
ఓకే,
ఇది ఒక రకం.
ఫెంటాస్టిక్.
దాని తర్వాత
మీరు పక్షి గొంతులను పలుకుతుంటే నాకు టైం ఏది తెలియటం లేదు.
అది ఒక విజిల్ వేస్తూ ఈలలు అక్కడ వేస్తూ పైకి పోయి కిందకు వస్తుంది పక్షి. అది చిన్నది, ఈల కొట్టుకుంటే ఇట్లా
ఓకే,
ఇట్లా వస్తుంది అన్నమాట పక్షి.
nice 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 nice.
ఇంకోటి ఎలా ఉంటుందంటే షీప్, గొర్రె పిల్లలు వచ్చినప్పుడు చాలా వెరైటీ, అది అరిచినప్పుడు పిల్లలు చాలా వెరైటీగా అరుస్తాయి. అయితే గొర్రె యొక్క అరుపు ఏమంటే చీఫ్గా ఉండదు, ముఖ్య చీఫ్, చీఫ్ అంటే ముఖ్యమైనది. చీఫ్,
చీఫ్ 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 మినిస్టర్ అంటే ముఖ్యమంత్రి.
చీఫ్ అంటే అగ్వ కాదు, చీఫ్ అంటే ముఖ్యమైనది.
రైట్ రైట్, అర్థమైంది.
షీప్ గొర్రె అంటే ఇవి అరుస్తాయి.
శబాస్,
ఇట్లా అరిచినప్పుడు ఆ పిల్లల దగ్గరకు పోతే ఆ పిల్లలు అదే పని అరుస్తాయి మనం అరిస్తే.
ఎస్, నైస్ కదా.
దాని తర్వాత
ఇంకా ఏమన్నా జంతువుల అరుపుల్ని కూడా ఏమన్నా?
జంతువులది ఇవ్వలేదు, ఓన్లీ ఇవి మాత్రమే.
ఓకే, గుడ్ గుడ్ రెడ్డి గారు.
అదే ఇప్పుడు కికారణ్యంలో కాకిది వినిపించాము, కికారణ్యంలో కాకి.
ఎస్, యా,
అదే దీంతో కూడా వస్తుంది అనుకుంటా, చూస్తా. కాకిది చూడండి,
నైస్.
ఇది వస్తుంది కాకికి గొంతు నుంచి వైబ్రేషన్ వస్తుంది కాకి. దాని తర్వాత అయితే ఒకటి దీంట్లోనే స్టెప్ బై స్టెప్ అంటాయి. ఈ దీంట్లోనే ఒకటే పక్షే స్టెప్ బై స్టెప్ ఇట్లా అని మళ్ళీ ఇదే పక్షే స్పీడ్ కూడా అంటుంది, ఇట్లా అనేస్తుంది. అట్లానే ఇది కూడా
నువ్వు వస్తానంటే నేను వద్దంటాను అన్నట్టుంది. శబాస్.
అది ఇంకోటి ధ్యాసకొచ్చా, అది గోయికపడ్డలు ఎట్లా అంటా అంటే ఓ చాలా వండర్ఫుల్గా ఉంటుంది ఇది గోయికపడ్డలు. ఇది చాలా, అది ఇప్పుడే ధ్యాసకు వచ్చింది, రాసినా కానీ ఎక్కడో ఉంది.
ఓకే,
గోయికపడ్డ, గోరింక, గోరింక అంటారు కదా, గోరింక, గోరింక ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా ఉంటుంది.
గోరింక.
ఇంకోటంట, ఇది కూడా వస్తుందా లేదా చూస్తా.
శబాస్.
అది కొంచెం పీలగా అంటుంది.
ఓకే.
ఇది వస్తుంది. ఇది గోయికపడ్డారు. అయితే పక్షుల యొక్క కిలకిలా రావాల వల్ల మనిషికి మనసు పులకిస్తుంది. అయితే పక్షుల కిలకిల రావాలు వినడం వల్ల మనసుల యొక్క మనసులు పులకించి జీవితాలు తాలు జీవితాలు కాకుండా ఉంటాయి. కకలా వికలము కాదు మనసు కకలా వికలం అయినప్పుడు, కలకలము రేగినప్పుడు మా మనసు అప్పుడు ఎంత కకలా వికలమైంది, పక్షుల అరుపులతో హుషారు అయిపోయింది. అప్పుడు ఎంత డౌన్ అయిపోయిందంటే ఇప్పుడు ఎంత మంచిగా వచ్చింది చూడండి.
Right
అయితే ఈ కలకలం లేకుండా ఉండాలంటే, కలకలలాడుతూ ఉండాలంటే పక్షుల అరుపులు వినాలి. దాని తర్వాత ఈ భూగోళంపై, ఈ ఖగోళంలో, ఖగోళం అంటే ఆకాశం, ఆవరణ మొత్తం ఖాళీ ప్రదేశం, దాంట్లో ఖగ అంటే పక్షి అన్నమాట. ఖగోళం అనే పేరు వచ్చిందని మా యొక్క అభిప్రాయం. ఖగ అంటే పక్షి, చిడియా అంటే పక్షులు హిందీలో, ఖగ అంటే పక్షి. అందుకని ఖగోళం అటు తిరిగేటువంటి ఈ ఖగోళంలో పక్షుల యొక్క అరుపులని వినడం వల్ల ఆందోళనలు పోతాయి. ఖగోళంలో ఆందోళన పోవాలంటే మనిషికి పక్షుల అరుపులు వినాలి. తర్వాత పక్షులను మనము కుక్షి నింపుకుంటే వేటాడి, పక్షులను వేటాడి మన కుక్షి నింపుకుంటే ప్రకృతి మనపై గజ్జ కట్టి కక్ష కట్టి దాడి చేస్తుంది ప్రకృతి మనిషి పైన.
okay,
మనము కనిపించిన వాటినల్లా తింటే ఏమి, కనిపించిన వాటినల్లా తింటే కనిపించనివి మనపై దాడి చేస్తుంది. ఉదాహరణకు కరోనా మనకు కనిపించదు, కానీ దాడి కంప్లీట్ ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది.
very good, right.
అది కంటికి కూడా కనిపించదు చూడు, ఎంత విచిత్రం చూడు. అందుకొరకే భవిష్యత్తులో తరాలకు తరగని సంపద అందియాలి భవిష్యత్ తరాలకు. మనది వయసు పైబడింది, హాఫ్ సెంచరీ దాటాం మనం. మరి మొట్టమొదలు 10-15 ఏళ్ళు మన భవిష్యత్తు పిల్లలకు ఏమి ఇవ్వాలి మనము? అందుకొరకే పచ్చదనాన్ని ఇవ్వాలి, పాడి పంటలు ఇవ్వాలి. అది సేంద్రియం వైపు వెళ్ళాలి. రసాయనికంగా పొటాసును ఎక్కువ వేస్తే టపాసుల్లాగా పేలిపోతాయి రైతుల జీవితాలు. డిఏపి అవగాహన లేకుండా వేస్తే డ్యామేజీ అవుతుంది మానవ జీవితాలు. రియల్గా యూరియాని అవగాహన లేకుండా వేస్తే రియల్గా రోల్ గోల్డ్ అవుతాడు, రియల్ గోల్డ్ కాదు జీవితాలు. అందుకొరకే ప్రజెంట్ టెన్స్లో గుడ్ సెంటెన్స్ వింటే, ప్రజెంట్ టెన్స్లో సైలెన్స్లో బ్యాలెన్స్లో కూర్చొని, సైలెన్స్లో బ్యాలెన్స్లో కూర్చొని ప్రజెంట్ టెన్స్లో గుడ్ సెంటెన్స్ వింటే ఫ్యూచర్లో ఏ టెన్షన్ లేనట్ట నాన్ సెన్స్, న్యూసెన్స్, ఇన్నోసెన్స్ పోతాయి.
Fantastic, fantastic.
దాని తర్వాత మనిషికి అన్ని సంపదలు రావాలంటే, మనిషికి అన్ని ఆపదలు తొలగాలంటే భాషా సంపద ఉండాలి.
Wow, శబాస్
భాషా సంపద ఎక్కడ ఉంటుందో అన్ని సంపదలు సమకూరుతాయి. ఉదాహరణకు మా భాషా అభిమాని కావాలి. నీవు ఏ ప్లేస్లో పుడితే ఆ ప్లేస్లో ఉన్న భాషని మొట్టమొదలు ధారాళంగా మాట్లాడాలి, అభిమానించాలి, అనుమానించరాదు, సన్మానించాలి భాషని. భాషకి బాసుగారాదు, మనం భాషని బాసుగా చేసుకోవాలి మనకి, అందుకు శభాషుగా బతకొచ్చు.
శబాస్.
ఇంకోటి, మన దేహము మన దేశము గాడి తప్పకుండా ఉండాలంటే పాడి ఉండాలి. పాడి ఉంటే గాడి తప్పదు, ఆర్థిక వ్యవస్థ.
వావ్.
అందుకొరకు భవిష్యత్ తరాలకు మనం ఇవన్నీ అందించాలని మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరి సేంద్రియ సేద్యం ఛానల్ వాళ్లకు ఫస్ట్ వీడియోకి క్షణ క్షణము వీక్షణ చేస్తూ, క్షణ క్షణము వీక్షణ చేస్తూ 16 లక్షలకు దాటించిన మీ అందరికి కూడా సెల్యూట్ చేస్తూ ముగిస్తున్నాం.
మనసున ఉన్నది చెప్పేది కాదని నీ గొంతులు వినాలని.
చెప్పాలి.
శబ్బాస్ శబ్బాస్. చాలా ఎక్సలెంట్ గా చేశారు రెడ్డి గారు.
చాలా సంతోషం.
మీ టాలెంట్ కి హ్యాట్స్ ఆఫ్. ఇంత బాగా పక్షుల యొక్క ధ్వనుల్ని మీ స్వరం ద్వారా వినిపించారు. చాలా సంతోషంగా ఉంది. మీరు ఎంతో మందికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు రెడ్డి గారు.
ధన్యవాదాలు. చాలా.
రైతులకు ముఖ్య గమనిక, రైతులు పండించిన పంటల్ని కానీ పశువుల్ని కానీ వ్యవసాయ పనిముట్లను కానీ అమ్ముకోవాలంటే చాలా కష్టంగా ఉంది. ప్రతిదానికి వ్యాపారస్తులపై ఆధారపడాల్సి వస్తుంది. ఈ కష్టాలను గుర్తించి రైతుల కోసం, రైతుల ప్రయోజనం కోసం బేరం యాప్ను అందుబాటులోకి తెచ్చారు. ఈ బేరం యాప్ ద్వారా రైతులు పండించిన పంటలను, పశువులను, వ్యవసాయ పనిముట్లను వ్యాపారస్తులకు కాకుండా నేరుగా వినియోగదారులకు అమ్ముకోవచ్చు. దీనికోసం మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి బేరం యాప్ అని సెర్చ్ చేస్తే 3 హస్తాలు కలిగినటువంటి యాప్ మీకు కనిపిస్తుంది. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని పేరు, ఊరు లాంటి చిన్నపాటి వివరాలతో యాప్లో లాగిన్ అయ్యి అమ్మాలనుకున్నది అమ్మండి, కొనుక్కునాలనుకున్నది కొనండి. నిరంతర అమ్మకాల కోసం సంవత్సరానికి కేవలం 200 రూపాయలతో సబ్స్క్రిప్షన్ తీసుకోండి. వ్యాపారస్తులకు కాకుండా నేరుగా వినియోగదారులకు అమ్ముతూ మంచి ధర పొందండి. నిరంతర అమ్మకం కొనుగోలుతో లాభసాటి వ్యవసాయంలో కొనసాగండి. ఈ 200 రూపాయల సబ్స్క్రిప్షన్ ఎందుకు పెట్టడం జరిగిందంటే, బేరం యాప్లో లభించే ప్రతి పోస్టు నిజమైనది, ఖచ్చితమైనదై ఉండాలని, టైం పాస్ చేసే వాళ్ళని దూరంగా ఉంచాలని ఈ సబ్స్క్రిప్షన్ పెట్టడం జరిగింది. కాబట్టి అర్థం చేసుకొని సబ్స్క్రిప్షన్ తీసుకొని అమ్మకం కొనుగోళ్లను కొనసాగించాలని మనసారా కోరుకుంటున్నాం. Thank you, bye bye.